Namaskar, I'm Dr. S.A. Kumar and my clinic name is Noble Clinic, Hyderabad. So actually ఎక్కువ మంది రిక్వెస్ట్ ఏమొచ్చిందంటే, లైక్ ఎప్పుడు యంగ్స్టర్స్కి, చిన్న పిల్లలకి రకరకాల హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. సో ఈ హెయిర్ ప్రాబ్లమ్స్ మనము న్యాచురలీ ఎలా బాగా చేయాలి, that is alternate solutions. So అక్కడ మనం చూడాల్సిన ప్రాబ్లం, అక్కడ చూడాల్సిన విషయం అక్కడ ఏంటంటే, లైక్ హెయిర్ ప్రాబ్లం మనకు ఎందుకు వస్తుంది? Okay, that's very important thing. So మనం అక్కడ ఖచ్చితంగా మనం చూడాలి ఏంటంటే, లైక్ ప్రతి ఒక్క విషయంలో మనం కొంచెం అక్కడ ఇంపార్టెంట్ చేయాలన్నమాట. లైక్ ఫుడ్ ప్యాటర్న్ అయినా, మన లైఫ్ స్టైల్ అయినా, లేకపోతే దీంతో పాటు మనకు స్లీపింగ్ హ్యాబిట్ ఎలా ఉంది, ఇది అన్ని చూడాల్సిన విషయం. అండ్ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మన ఆహారం. ఎందుకంటే మన ఆహారం ఎప్పుడైనా సరే మనము తీసుకోవడం మొదలు పెట్టామనుకో, అప్పుడు it goes to our stomach, intestine, తర్వాత it come out as a stool. Okay, so దీనిలో మన gut is very much involve in this diet pattern. So gut system మనకు ఇన్వాల్వ్ అవుతుంది కాబట్టి గట్కు చాలా క్లియర్ కట్గా మనం చూసుకోవడం మన బాధ్యత. మనకు నార్మల్గా మనకు గట్ బాగుంటే హెయిర్ ఫాల్ ఉండదు, గట్ బాగుంటే మనకు స్కిన్ ప్రాబ్లం రాదు, గట్ బాగుంటే మనకు స్టమక్ కూడా బాగుంటుంది, గట్ బాగుంటే మనకు నార్మల్గా రాత్రిపూట బాగా నిద్ర పడతాయి, అండ్ గట్ బాగుంటే మనకు మోషన్స్ కూడా ఫ్రీ అవుతుంది. Okay, so much of things are involve. And దీనివల్ల మనకు చాలా రకరకాల ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేస్తూనే ఉంటాయి. మనకు అన్నోయింగ్లీ వచ్చేస్తాయి, మనకు తెలియని తెలియదు. సో అక్కడ వచ్చిన సమస్య ఇప్పుడు ఏంటంటే, మన గట్ బాగుండాలంటే మనం ఏం చేయాలి? ఓకే, సో దీనిలో మనకు గట్లు నార్మల్గా రెండు రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి. ఒకటి మంచి బ్యాక్టీరియా, ఒకటి చెడ్డ బ్యాక్టీరియా. ఓకే, సో ఈ మంచి బ్యాక్టీరియా అండ్ చెడ్డ బ్యాక్టీరియాలు మనము నార్మల్గా బ్యాలెన్స్ చేయాలి, లేకపోతే ఈ మంచి బ్యాక్టీరియాకు మనం పెంచాలి, చెడ్డ బ్యాక్టీరియాకు మనం తగ్గించాలంటే మనం ఏం చేయాలి? అదే అక్కడ వచ్చిన సమస్య. ఎప్పుడైనా సరే మనం జంక్ ఫుడ్ తీసుకోవడం, ఎప్పుడైనా సరే మనం డ్రింక్ చేయడం, లేకపోతే ఎప్పుడైనా సరే మనం గుట్కాలు ఎక్కువగా తీసుకోవడం, లేకపోతే మనం సిగరెట్ బాగా తాగడం, ఇది అన్నీ చేస్తూ ఉంటే immediately it affects our gut. So ఇట్లాంటి హ్యాబిట్స్ ఇన్ కేస్ మీకు ఎవరికైనా సరే ఎట్లాంటి హ్యాబిట్స్ ఉంటే ఈ హ్యాబిట్స్ నుంచి కొంచెం మనం గ్రాడ్యువల్గా తగ్గించి మనం మానేయాలి. That is one. The second thing, ఈ type like junk foods and always going for fast food, hotel food and different types of snacks items, ఆయిలీ ఫుడ్, ఇది అన్ని మనం తగ్గించాలి. ఓకే, అండ్ దీంతో పాటు మనం చేయాలి ఏంటంటే గట్లో ఉన్న మంచి బ్యాక్టీరియాకు మనం పెంచాలంటే మనం ఏం చేయాలి? ఎందుకంటే దానివల్ల ఏమవుతుందంటే మన స్కిన్ బాగుంటుంది, మనకు కళ్ళు బాగుంటుంది, మనకు హెయిర్స్ బాగుంటుంది, మనకు ఇంటెస్టైన్ బాగుంటుంది. So totally depending upon that. And ఓవరాల్గా I tell you one thing, it's very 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 important thing. చూడండి, మీ గట్ ఇన్ కేస్ బాగుంది అనుకో, మీ ఇంట్లో నార్మల్గా అయితే గొడవలు రావు. గొడవలు రాకపోవడానికి ఇది అతి ముఖ్యమైన విషయం అన్నమాట. సో గట్టుకు మనం బాగా చేయాలంటే నార్మల్గా అక్కడ ఏం చేయాలంటే లైక్ మనకు మంచి బ్యాక్టీరియాకు పెంచాలి. మంచి బ్యాక్టీరియాకు మనం పెంచాలంటే it's very simple. Like ప్రతిరోజు మనం ఏం చేయాలంటే చియా సీడ్స్ ఉంటాయి కదా, ఆ చియా సీడ్స్ మనము రాత్రిపూట నానపెట్టేసి పొద్దున పూట అది తాగాలి. And it should be half teaspoon only, not more than that. Half teaspoon is more than enough. So ప్రతిరోజు మీరు రాత్రిపూట నానపెట్టేసి పొద్దున ఎంటీ స్టమక్లో మీరు తాగండి. It's one of the best treatment, natural treatment to improve your gut system. Okay, so that is one. And second thing, మీకు హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ అవుతుంది, లేకపోతే హెయిర్ థిన్గా అయిపోయింది, లేకపోతే మీకు హెయిర్లో లైక్ బ్రేకేజ్ వచ్చేసింది, పీసెస్ పీసెస్ లాగా అనిపిస్తుంది, బాగా ఊడిపోతుంది, గుచ్చలు గుచ్చలు ఊడిపోతుంది, ఎట్లాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఈవెన్ నా దగ్గర కొన్ని మెడిసిన్స్ కూడా ఉన్నాయి, ఆ మెడిసిన్స్ కూడా తీసుకోవచ్చు. But to give a immediate break for such kind of problems మీరు చేయాల్సింది ఏంటంటే మెంతులు. మెంతులు మీరు ప్రతిరోజు ఒక హాఫ్ టీ స్పూన్, చిన్న పిల్లలు అయితే హాఫ్ టీ స్పూన్, లేకపోతే పెద్దవాళ్ళు అయితే వాళ్ళకు 1 టీ స్పూన్ రాత్రిపూట నానపెట్టేసి మీరు పొద్దునపూట తినండి. సో దీనివల్ల ఏమవుతుందంటే హెయిర్లో ఉన్న మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ అక్కడ తగ్గుతుంది, హెయిర్ ఫాల్ కూడా తగ్గడం స్టార్ట్ అవుతుంది. బట్ అక్కడ అతి ముఖ్యమైన విషయం అక్కడ ఏంటంటే మనకు మన బాడీలో ఉన్న టాక్సిన్స్ కూడా అక్కడ మనం తగ్గించాలి. మన బాడీలో ఉన్న టాక్సిన్స్కు మనం తగ్గించాలంటే ప్రతిరోజు ఆన్ డైలీ బేసిస్లో మనం కనీసం కొంచెం ఫ్రూట్స్ అండ్ రా వెజిటేబుల్స్ మనం తినడం మొదలుపెట్టాలి. ఎందుకంటే all the fruits are alkaline, all the vegetables also are raw vegetables are alkaline. అంటే కుకింగ్ చేసి తినడం కాదు అక్కడ. మీకు డెఫినెట్లీ ఈ టైపు చిట్కాలు అన్నీ మీరు పాటిస్తే మీకు 100 to 100% me hair fall కూడా తక్కువ అయిపోతుంది. అండ్ దాంతో బట్టి మీ హెయిర్ గ్రోత్ స్టార్ట్ అవుతుంది అండ్ మీకు స్కిన్లో డెవలప్మెంట్స్ వస్తుంది. అండ్ దాంతో బట్టి మీకు గట్ బ్యాక్టీరియాస్ పెరగడం వల్ల, గట్లో ఉన్న మంచి బ్యాక్టీరియాస్ మీకు పెరగడం వల్ల అక్కడ ఏమవుతుందంటే మీకు మైండ్ కూడా బాగుంటుంది. సో మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ డెఫినెట్లీ మీకు ఇంట్లో ప్రతి ఒక్కరూ ఈ టైప్ రెమెడీ మీరు పాటించారంటే మీకు ఇంట్లో గొడవలు రావు. So this is very very important remedy, ప్రతి ఒక్కరు పాటించండి. And if you have any doubt, you can call me on my mobile number which is given on the screen. And I tell you one thing, కొంతమందికి ఇది అన్నీ చేసేసారు, లేకపోతే వాళ్ళకు థైరాయిడ్ ఉంది అండ్ వాళ్ళకు ఏమైనా క్రానిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానివల్ల వాళ్ళు మెడిసిన్స్ వాడుతున్నారు, దానివల్ల కూడా వాళ్ళకు హెయిర్ ఫాల్ వస్తుంది అంటే వాళ్ళు నాకు కాంటాక్ట్ చేయొచ్చు. Because నా దగ్గర ఉన్న మెడిసిన్స్లో లైక్ సైడ్ ఎఫెక్ట్ ఉన్న మెడిసిన్స్ ఏం లేదు. These are all natural medicines and natural remedies are available in my clinic. So ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే ఈ టైపు ప్రాబ్లమ్స్ ఉంటే, హెయిర్ ఫాల్ జరుగుతుంది, అన్ని రెమెడీ మీరు పాటించారు, మీకు పనికి రావట్లేదు అని అనుకుంటే మీరు నా క్లినిక్ రావచ్చు. నా నంబర్కు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీరు రావాలి. Because sometimes I'll be busy with some other people, otherwise I may be having some sort of meeting. So ఎట్లాంటి ప్లేస్లో మీరు కాల్ చేసి రావడం బెస్ట్ అనమాట. So this is the only thing, this is the మంచి రెమెడీ మీరు పాటించండి. పాటిస్తే within 10 to 15 days of time మీకు హెయిర్ ఫాల్ ఖచ్చితంగా అక్కడ తగ్గుతుంది అండ్ హెయిర్ గ్రోత్ వస్తుంది. హెయిర్లో ఇన్ కేస్ బ్రేకేజ్ ఉన్నా సరే అది కూడా రిపేర్ అవడం మొదలు పెడతాయి. And remember one thing, like నేను ఏదైతే వద్దు అని చెప్పానో అది ఖచ్చితంగా మీరు పాటించాలి. ఏంటంటే like all the junk food, all the hotel food which is made of vinegar and Ajinomoto, ఈ టైపు ఐటమ్స్ మీరు కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. కూల్ డ్రింక్స్ అవాయిడ్ చేయాలి. And maximum try to incorporate all the fruits and vegetable in your diet on daily basis. ఇది మాత్రమే మీరు చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. అండ్ ఇది అన్ని చేసిన తర్వాత కూడా in case if you are not getting result, definitely you can contact me. So we have the best remedy for the hair fall, for the complete bald head. And కొంతమందికి ఎట్లా ఉంది అంటే స్కాలీ ప్యాచెస్ లెక్క కొన్ని చోట్ల వెళ్ళిపోతుంది, కొంతమందికి సోరియాసిస్ ఉంటుంది, కొంతమందికి ఎగ్జిమాస్ ఉంటాయి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే దానివల్ల ఇన్ కేస్ మీకు జుట్టు ఊడిపోతుంది అంటే ఖచ్చితంగా మా దగ్గరికి మీరు రావచ్చు. And we have the best treatment for you. So thank you for today. Thank you.